ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ డైవింగ్ సపోర్టు నౌక నిస్టార్ని కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ ఈరోజు విశాఖపట్నంలో జాతికి అంకితం చేస్తారు. ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో ఈరోజు జరిగే గ్రీన్ హైడ్రోజన్ సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పిలుపునిచ్చారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో పర్యటిస్తారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్దితో పాటు సంక్షేమాన్ని అమలు చేస్తున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఇక వార్తల వివరాలు. భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ డైవింగ్ సపోర్టు నౌక నిస్టార్ని కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ ఈరోజు విశాఖపట్నంలో జాతికి అంకితం చేస్తారు. ఈ కార్యక్రమంలో నావికాదళ chief admiral Dinesh K Tripathi, ఇతర నావికాదళ అధికారులు పాల్గొంటారు. హిందుస్థాన్ షిప్యార్డ్ లిమిటెడ్ విశాఖపట్నం తయారు చేసిన నిస్టార్ నౌక ఆత్మనిర్భర్ భారత్కు ఒక చిహ్నంగా నిలవనుంది. ఈ నౌకను 120కు పైగా సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల భాగస్వామ్యంతో 80% స్వదేశీ పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా తయారు చేశారని నావికాదళ అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో ఈరోజు గ్రీన్ హైడ్రోజన్ సదస్సు 2025 జరగనుంది. అమరావతిలోని ఒక ప్రైవేటు విశ్వవిద్యాలయంలో నిర్వహించే ఈ సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. అలాగే కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్లతో పాటు నీతి ఆయోగ్ సభ్యులు వీకే సారస్వత్, రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, జర్మనీ, నెదర్లాండ్స్ దేశాల నుంచి పలువురు నిపుణులు, ఇతర ప్రముఖులు హాజరు కానున్నారు. సమీకృత ప్రణాళికలతో పారిశ్రామిక ప్రాజెక్టులను ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన 8వ రాష్టస్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు SIPB సమావేశం నిన్న జరిగింది. ఈ సమావేశంలో 39,473 కోట్ల రూపాయల పెట్టుబడులకు ప్రోత్సాహక బోర్డు ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ SIPB ఆమోదం తెలిపిన 22 ప్రాజెక్టుల ద్వారా 30,899 మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయని తెలిపారు. పారిశ్రామిక ప్రాజెక్టులకు సమీపంలో రహదారులు, ఓడరేవులు, విమానాశ్రయాలు వంటి మౌలిక సదుపాయాలతో పాటు ఆ ప్రాంతంలో ఆర్థిక కార్యకలాపాలు పెరిగేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని కోహెడలో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సంబరాల్లో భాగంగా గవర్నర్ నిన్న స్టీల్ బ్యాంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం తగ్గించి పర్యావరణ హిత ఉత్పత్తులను ఉపయోగించాలని కోరారు. పర్యావరణ పరిరక్షణను ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా భావించాలని గవర్నర్ తెలుపుతూ.
55% of Siddipet's dry waste comprising plastic and 60% of that being single use, this initiative offers a timely and practical eco-solution. By promoting stainless steel utensils for communal use and entrusting SHGs to manage them, the district has set a national example in grassroots circular economy. With 38 more banks being distributed, Kohida Mandal joins this movement of sustainable empowerment.
గ్రామీణ ప్రాంతాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అంతరిక్షం విజ్ఞానంపై సమగ్ర అవగాహన కల్పించేందుకు ఒకరోజు అంతరిక్ష విద్యా శిబిరాలను రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ సైన్స్ సిటీ నిర్వహిస్తోంది. తొలి విడతలో భాగంగా ఈ రోజు నుంచి ఆగస్టు 6 వరకు రాష్ట్ర వ్యాప్తంగా నంద్యాల, సత్యసాయి, కడప, అన్నమయ్య, గుంటూరు, తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో స్పేస్ ఎడ్యుకేషన్ క్యాంప్స్ ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా బనగానపల్లిలో ఒకరోజు అంతరిక్ష విద్యా శిబిరాన్ని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఈరోజు ప్రారంభిస్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో పర్యటిస్తారు. పర్యటనలో భాగంగా కొల్లాపూర్ మండలం జట్టుప్రోల్లో మదనగోపాలస్వామివారి ఆలయాన్ని సందర్శిస్తారు. తర్వాత జట్టుప్రోల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలకు శంకుస్థాపన చేస్తారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొని స్వయం సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాల చెక్కులను పంపిణీ చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్దితో పాటు సంక్షేమాన్ని అమలు చేస్తున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ మాథూర్తో కలిసి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ,
పోలవరం నిర్మాణం హంద్రీనీవా సుజల స్రవంతికి కూడా 100 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి ముందే ముఖ్యమంత్రి గారు కర్నూలు జిల్లాలో నీటిని విడుదల చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజు మళ్ళా అమరావతి రాజధాని శరవేగంతో రాజధాని నిర్మాణం పూర్తి చేస్తున్నాం. ఈస్ట్ గోదావరి నుంచి ఉత్తరాంధ్ర వరకు కూడా ఒక ఆర్థిక వృద్ధిగా సుస్థిరంగా అభివృద్ధి చేయాలని అందులో ఈ అమలాపురం కూడా ఉందనే విషయం మీకు తెలియజేస్తా ఉన్నాం. మేము మధ్యాహ్న భోజన పథకానికి కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, నాణ్యమైన బియ్యాన్ని మేము ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన కింద 1000 గ్రామాలను ఆదర్శ గ్రామాలుగా అభివృద్ధి చేసే పథకాన్ని కూడా త్వరితగతిన చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం.
పునరుత్పాదక ఇంధన కార్యక్రమాలకు తెలంగాణ ప్రభుత్వం సహకారం అందించాలని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. తెలంగాణలోని అధిక సౌర విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం గల ప్రదేశాలను గుర్తించి ఆయా ప్రాంతాల్లో సౌర విద్యుత్ కేంద్రాలను ఏర్పాటు చేయాలన్నారు. గ్రిడ్ స్థిరత్వంను మరింత పెంచేలా అత్యాధునిక బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ను అభివృద్ది చేయాలని చెప్పారు. ప్రాజెక్టులకు భూసేకరణ, భూ కేటాయింపు కోసం ప్రభుత్వ మద్దతు అవసరమని కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
ఆహార పదార్థాలు, మందుల నాణ్యతపై నిఘా పెంచాలని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో సంబంధిత అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆహార పదార్థాల్లో కల్తీని అరికట్టే institute of preventive medicine IPM, నకిలీ మందుల సరఫరాను నియంత్రించే డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ DPA విభాగాల్లో ఉన్న ఖాళీలను భర్తీ చేయాలని మంత్రి సూచించారు. కృత్రిమ మేధ, మెషిన్ లెర్నింగ్ వంటి నూతన సాంకేతికత ఆధారంగా డిజిటల్ వైద్య సేవల్ని విస్తృతం చేసేందుకు చర్యలు చేపట్టాలని మంత్రి సూచించారు. ఉపాధి పనులపై నిర్వహించే సామాజిక తనిఖీల నుంచి గ్రామసభల వరకు అన్ని వివరాలు వెబ్సైట్లో అందుబాటులో ఉంచి పారదర్శకతకు ప్రాధాన్యమిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ది శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ వెల్లడించారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో సామాజిక తనిఖీలపై గుంటూరు జిల్లా మంగళగిరిలో నిర్వహించిన 2 రోజుల దక్షిణాది రాష్ట్రాల ముగింపు సదస్సులో ఆయన నిన్న ప్రసంగించారు. సామాజిక తనిఖీల్లో భాగంగా మండల స్థాయిలో నిర్వహించే సభలను యూట్యూబ్లో ప్రత్యక్ష ప్రసారం చేసేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. పథకాల అమలులో వివిధ రాష్ట్రాలు అవలంబించే విధానాలలో ఉత్తమ విధానాలను ఆదర్శంగా తీసుకోవడానికి ఇటువంటి సదస్సులు దోహదం చేస్తాయని తెలిపారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు అనేక చోట్ల కురిసే అవకాశముందని పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లోని వాతావరణ పరిస్థితుల గురించి వాతావరణ శాఖ అధికారి బి శేఖర్ తెలియజేస్తూ,
కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం మరియు రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉన్నది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
మరోవైపు తెలంగాణలోనూ రానున్న 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈరోజు నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ డైవింగ్ సపోర్టు నౌక నిస్టార్ని కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ ఈరోజు విశాఖపట్నంలో జాతికి అంకితం చేస్తారు. ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో ఈరోజు జరిగే గ్రీన్ హైడ్రోజన్ సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పిలుపునిచ్చారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో పర్యటిస్తారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్దితో పాటు సంక్షేమాన్ని అమలు చేస్తున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.